ఆత్మకూరి బ్రహ్మయ్య ఈ పేరు కావలి నియోజకవర్గ ప్రజలకు తెలియని వాళ్ళు లేరు. ఈయన గత టీడీపీ ప్రభుత్వంలో చురుకుగా పాల్గొని మంచి నాయకుడిగా ఎదిగారు. గత ప్రభుత్వంలో కౌన్సిలర్గా కూడా పనిచేశారు. అలాగే జిల్లా అధికార ప్రతినిధిగా పనిచేశారు. ఒకసారి మీడియా ఇన్ఛార్జ్గా కూడా పనిచేశారు. ఈయన రెండు వేల ఇరవైలో హెల్త్ బాగలేక దురదృష్టవశాత్తు చనిపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. కానీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఏ నాయకుడు ఆ గడప దొక్కిన దాఖలాలు లేవు. కానీ ఏదంటే కనీసం మాట్లాడటమే తప్ప ఆ కుటుంబానికి మేమున్నామని భరోసా ఇచ్చిన ఎవరూ లేరు. అంటే ఆత్మకూరి బ్రహ్మయ్య కుటుంబం రాజకీయంగా ఒక రకంగా చనిపోయిందని చెప్పుకోవాలి. అలాంటి ఫ్యామిలీకి ప్రాణదానం చేశారు నిన్న కావ్య కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు. ఆ ఫ్యామిలీని గుర్తించి టీడీపీ ఫ్యామిలీ మనలో ఒక నెంబరు చనిపోయారనే ఉద్దేశంతో ఆ కుటుంబంలో ఏదో ఒకటి మనం గుర్తింపు గుర్తింపు ఇవ్వాలి, ఆ కుటుంబాన్ని మన ఫ్యామిలీగా భావించి మనం కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఆ కుటుంబానికి ఒక నిన్న చూస్తే కావలి ఏరియా హాస్పిటల్ డైరెక్టర్గా తన భార్యకు ఇవ్వడం జరిగింది. వారు ఎంతో హ్యాపీగా ఉన్నారు. రాజకీయంగా చనిపోయిన కుటుంబానికి ప్రాణదానం చేశారంటే తను ఎమ్మెల్యే పట్ల వాళ్ళు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఏ రోజు కూడా ఏ నాయకుడు కూడా మా కుటుంబానికి అండగా నిలబడిన దాఖలాలు లేవు. ఆత్మకూరి బ్రహ్మయ్య చనిపోవడంతోనే కుటుంబం ఆ రాజకీయంగా చనిపోయిందని భావించాలి. కానీ ఈరోజు మా పట్ల కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు ఇంత ప్రేమ చూపించడం మాకు ఎంతో ఆనందంగా ఉందంటున్నారు. ఇక్కడ చూస్తే మనతో మాట్లాడేందుకు ఆత్మకూరి బ్రహ్మయ్య సతీమణి నాగలక్ష్మి గారు ఇక్కడ ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి, బ్రహ్మయ్య గారు అనారోగ్య కారణంగా చనిపోయారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మీకు ఆ అంటే గతంలో ఉన్న టీడీపీ నాయకులు ఎవరు మీ దగ్గరికి వచ్చిన దాఖలాలు లేవు. ఈ రోజు మిమ్మల్ని గుర్తించి మీ ఫ్యామిలీని గుర్తించి మీకు ఏ కావలి ఏరియా హాస్పిటల్ డైరెక్టర్గా ఇచ్చారు. ఎలా అనిపిస్తుంది మీకు?
అందరు నమస్కారం అండి. నా పేరు నాగలక్ష్మి, వైఫ్ ఆఫ్ ఆత్మకూరు బ్రహ్మయ్య గారు. అంటే మా హస్బెండ్ చనిపోయిన దగ్గర నుంచి మా ఎలక్షన్ వరకు మా దగ్గరికి అంటూ ఎవరూ రాలేదు, ఏ నాయకుడు లేడు, రాలేదు కూడా. మేము కూడా ఎవరిని ఎక్స్పెక్ట్ చేయలేదండి. కాకపోతే ఆ టైంలో సార్ మా దగ్గరికి వచ్చారు. అంటే అంత బిజీగా ఉండి కూడా మా ఇంటికి వచ్చి నాతో మాట్లాడి వెళ్ళారు. అందుకే నేను సార్ నమ్మాను కాబట్టి పార్టీలోకి వచ్చాను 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 తర్వాత మామూలుగా వస్తూ పోతూ కలుస్తున్నాను సార్ని. కానీ కావ్య కృష్ణారెడ్డి గారు గుర్తించి, మా హస్బెండ్ ముప్పై ఏళ్ళుగా ఈ పార్టీలో సేవ చేసిన దానికి ఆయన గుర్తించి ఆ దానికి నాకు ఈ డైరెక్టర్ పదవి ఇవ్వడం జరిగిందండి. దానికి నేను చాలా రుణపడి ఉన్నాను సార్కి. నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నానండి.
బ్రహ్మయ్య గారు చనిపోయిన తర్వాత మీరు ఏ రోజైనా ఎక్స్పెక్ట్ చేశారా మళ్ళీ మా కుటుంబంలో రాజకీయంగా మమ్మల్ని ఎవరన్నా ఎదగనిస్తారని ఏ రోజైనా మీరు ఎక్స్పెక్ట్ చేశారా?
లేదండి, లేదండి, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎంతమందో నాయకులను చూసాం కానీ మేము ఇంతవరకు ఇలాంటి ఒక మంచి మాట మీద నిలబడే వ్యక్తిని నేను ఇప్పుడేనండి చూస్తున్నాను. మాకు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అంతకుముందు. ఇప్పుడు మాకు ప్రాణం పోసినట్టుగా సార్ మా మా దగ్గరికి వచ్చారు. వచ్చి మాకు మాట ఇట్లా డైరెక్టర్గా పదవి ఇవ్వడం అనేది జరిగింది.
గతంలో మీ భర్తకు కానీ కావ్య ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డికి కానీ పెద్ద పరిచయాలు కూడా లేవు. అయినా కూడా ఈరోజు ఒక టీడీపీ అభ్యర్థి భార్య అని, ఒక టీడీపీ పార్టీకి చెందిన నాయకుడు అని చెప్పేసి ఈరోజు మీ ఫ్యామిలీని గుర్తించి ఈరోజు మీకు పదవి ఇవ్వటం పట్ల ఎలా అనిపిస్తుంది మీకు?
మాకు చాలా సంతోషంగా ఉందండి. నేను నార్మల్ ఒక టీచర్ని, ఒక నార్మల్ మిడిల్ క్లాస్ హౌస్ వైఫ్ని. అలాంటిది నన్ను గుర్తి మా హస్బెండ్ చేసిన సేవలు గుర్తించి ఈరోజు నన్ను ఒక డైరెక్టర్గా నాకు నియమించినందుకైతే నేను చాలా సంతోషపడుతున్నాను.
మీరు ఏ రోజన్నా ఎక్స్పెక్ట్ చేస్తారా నాకంటూ ఒక పోస్ట్ వస్తుంది, మళ్ళీ నేను రాజకీయాల్లోకి నన్ను ఎవరైనా తీసుకెళ్తారు, నాకంటూ ఒక పోస్ట్ వస్తుంది, మళ్ళీ టీడీపీ సైడ్ నుంచి మా ఫ్యామిలీ నుంచి మేము వెళ్తామని ఏ రోజన్నా మీరు అనుకున్నారా?
మేము ఎక్స్పెక్ట్ చేయలేదండి అసలు. ఏంటంటే ఇలాంటి పరిస్థితి వస్తుంది, మాకంటూ ఒక నాయకుడు సపోర్టివ్గా నిలబడతారు అని నేను ఎవరిని ఎక్స్పెక్ట్ చేయలేదండి అంతకుముందు. కానీ ఇప్పుడు సార్ మా దగ్గరకు వచ్చి మాకు అండగా నిలబడతానని చెప్పి అని అన్నారు. ఆ సార్ నమ్మి మేము పార్టీలోకి రావడం జరిగింది. సార్ అదే విధంగా ఏదైతే అన్నారో అదే విధంగా మాకు అంటూ ఒక స్థానాన్ని కల్పించినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది
ఈరోజు హాస్పిటల్ డైరెక్టర్గా మీకు పదవి అప్పచెప్పారు. ఈ పదవికి ఎలా ఎలాంటి న్యాయం చేయాలనుకుంటున్నారు?
సార్. ఎంతమంది పేదవాళ్ళు హాస్పిటల్కి అంటే గవర్నమెంట్ హాస్పిటల్కే వస్తారు, చుట్టుపక్కల పల్లెల వాళ్ళు కానివ్వండి, ఎవరైనా లోకల్ వాళ్ళైనా కూడా వస్తారండి. వచ్చినప్పుడు వాళ్ళకి సంపూర్ణమైన వైద్యాన్ని అందించాలనేది మన ఎమ్మెల్యే గారి ఉద్దేశం అండి మెయిన్. దానికి నేను హండ్రెడ్ పర్సెంట్ నా వంతు కృషిని నేను చేసి ఆయన నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని నేను నిలబెడతానని తెలియజేస్తున్నాను.
అలాగే గతంలో ఆత్మకూరి బ్రహ్మయ్య గారు టీడీపీలో ఉన్నప్పుడు చాలా సేవా కార్యక్రమాలు కూడా చేశారు. ఎవరికైనా ఇబ్బందులైనా బుక్స్ అలాంటివి పంపిణీ చేసేవాళ్ళు. ఇప్పుడు మీరు మళ్ళీ టీడీపీ పార్టీ తరఫున ఒక డైరెక్టర్గా వచ్చారు. ఆయన అనుకున్న ఆశయ సాధనలు మీరు ఏమైనా కొనసాగిస్తారా?
ఛాన్స్ ఉంటే, అవకాశం ఉంటే నేను కూడా అదే విధంగా వెళ్ళి అలాగే ప్రయత్నిస్తానండి, అలాగే సేవ చేయడానికే ప్రయత్నిస్తాను.
మిమ్మల్ని నమ్మి మీకు హాస్పిటల్ డైరెక్టర్గా ఎమ్మెల్యే గారు మీకు పదవి ఇచ్చారు. మీరు ఎమ్మెల్యే గారి పట్ల ఎలా అనుకుంటున్నారు, ఏమనుకుంటున్నారు?
సార్ మాట ఇచ్చారు, నిలబెట్టుకుంటారు. అందులో స్త్రీలకి మంచి సముచిత న్యా న్యాయాన్ని చేస్తానన్నారు, అలాగే చేస్తున్నారు కూడా. మనం చూసాం మొన్న ఒక ముస్లిం మైనారిటీ వాళ్ళకి కావలి పట్టణం అధ్యక్షురాలుగా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నాకు డైరెక్టర్ పదవి ఇవ్వడం జరిగింది. అట్లా మహిళలకు మంచి న్యాయాన్ని చేస్తున్నారు సార్. అందరినీ దృష్టిలో పెట్టుకొని అందరికీ ఎవరైతే ఎలిజిబుల్ పర్సన్ అనుకుంటున్నారో వాళ్ళకి పదవులను ఇస్తున్నారు. కాబట్టి నేను నాకు చాలా సంతోషంగా ఉంది.
ఈరోజు పదవి వచ్చేదాకా కూడా మీకు తెలియదు, పదవి అన్ఎక్స్పెక్టెడ్గా ఇచ్చారు. ఆ ఇచ్చిన సందర్భంలో మీకు తెలిసినప్పుడు మీకు ఎలా అనిపించింది? ఆ ఫీలింగ్ ఎలా ఉంది మీకు?
చాలా సంతోషం వేసిందండి. ఎందుకంటే ఇంత స్థాయికి నేను చేరతాననేది నాకు లేదు. యాజ్ ఏ నేను కామన్ టీచర్ని, ఒక స్కూల్ టీచర్ని. అలాంటిది నేను చదువుకున్నది అమ్మాయి అని చెప్పి మా హస్బెండ్ని దృష్టిలో పెట్టుకొని నాకు ఈ పదవి ఇవ్వడం జరిగింది సార్. నన్ను గుర్తుపెట్టుకొని ఇచ్చినందుకు సార్కి నేను చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అలాగే మహిళల పట్ల ఆయన చూపిస్తున్న శ్రద్ధ కానీ, అలాగే టీడీపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా మన టీడీపీ మహిళల పట్ల చాలా ఆసక్తి చూపిస్తున్నారు. రేపు ఆగస్టు పదిహేనవ తారీఖు నుంచి ఉచిత బస్సు సౌకర్యం కూడా మహిళలకి కల్పిస్తున్నారు. దీనిపై ఎలా ఏమ ఏమనుకుంటున్నారు?
సరే, ఇదైతే చాలా మంచి అవకాశం మనకు కల్పించారు సార్ చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు ప్రతి దగ్గరికి ఎక్కడికి వెళ్ళాలన్నా ఆ సామాన్యులు బస్సులో వెళ్ళే బదులు ఆటోలో వెళ్ళిపోతే పోద్దులే, తొందరగా వెళ్ళిపోతాము అని ఇట్లాంటి అభిప్రాయాలు అనేవి ఉన్నాయి. ఇప్పుడు ఉచితంగా బస్ ఫ్రీ అని అన్నారు కాబట్టి అందరూ దాన్ని చక్కగా సద్వినియోగం చేసుకుంటారని నేను ఆశిస్తున్నాను.
అలాగే రాజకీయ చరిత్రలో రాజకీయంగా మా ఫ్యామిలీ చనిపోయింది అనుకున్న తరుణంలో కావ్య కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే మాకు ప్రాణం పోసి మా కుటుంబానికి మాకు జీవం కల్పించారని చెప్పేసి ఇక్కడ ఆత్మకూరి బ్రహ్మయ్య గారి మిస్సెస్ తెలియజేశారు. అలాగే వారు నాకు ఇచ్చిన, నా మీద నమ్మకంతో నాకు ఇచ్చిన ఈ పదవికి నేను జీవితాంతం రుణపడి పేదలకు న్యాయం చేస్తాను, అలాగే ప్రజలకు ఎలాంటి సమస్య వచ్చినా కూడా నేను తీరుస్తానని చెప్తున్నారు. అలాగే నాకు కావ్య కృష్ణారెడ్డి గారు ఏ పదవి ఇచ్చినా ఇవ్వకపోయినా జీవితాంతం ఆయనతోనే నడుస్తా అని చెప్పేసి ఇక్కడ ఆత్మకూరి బ్రహ్మయ్య మిస్సెస్ తెలియజేస్తున్నారు. కెమెరా పర్సన్ సాయితో మధు, CMD News, కావలి నుండి.